దేవాది దేవుడు సర్వోన్నతుడైన యేసుక్రీస్తు నామమునకు మహిమ కలుగునుగాక. మీ అందరికీ కూడా యేసునామం పేరిట వందనాలు. దేవుడు ఈరోజు మనల్ని దర్శించి మనకిస్తున్నటువంటి వాక్యపు వాగ్దానము గలతీ పత్రిక నాలుగవ అధ్యాయము ఆరవ వచనం నుంచి దేవుడు మనతో మాట్లాడుతున్నాడండి. ముందు వచనాల్లో ఉంటుంది వారసత్వమును గురించి. తండ్రికున్న సమస్తాన్ని బట్టి ఎవరైతే పిల్లలై ఉంటారో వారు వారసత్వంలోనికి నడిపించబడతారో అని దేవుడు మనతో ముందు వాక్యాలలో ఉన్నాయి. అవన్నీ మనకందరికీ తెలుసు ఆ విషయాలన్నీ. కానీ ఆరో వచనంకి వచ్చేసరికి దేవుడు మనతో చెప్తున్న మాట, మరియు మీరు కుమారులై ఉన్నందున నాయనా తండ్రి అని మొరపెట్టు తన కుమారుని ఆత్మను దేవుడు తన హృదయములలోనికి పంపెను. కాబట్టి నీవిక దాసుడవు కావు, కుమారుడవే. కుమారుడవైతే దేవుని ద్వారా వారసుడవు అని పరిశుద్ధ పరలోక తండ్రి మనకు ఈ వాక్యము ద్వారా సెలవిస్తున్నాడండి. సెలవిస్తున్న మాట ఎటువంటిది? చదవబడిన వాక్యములో మీరు కుమారులై ఉన్నందున నాయన తండ్రి అని మొరపెట్టు తన కుమారుని ఆత్మను దేవుడు మన హృదయములలోనికి పంపెను. కాబట్టి మనం ప్రార్థన చేసేటప్పుడు ఎలా చేస్తాము? దేవుడా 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 అని అన్నదానికంటే కూడా ప్రభా నా తండ్రి నా దేవా అని అన్నే మనం ప్రార్థన చేస్తాం ఎక్కువగా కదండి. కాబట్టి దేవుడు ఏమంటున్నాడు, మనం ప్రార్థన చేసేటప్పుడు నాయన తండ్రి అని మొరపెట్టు తన కుమారుని ఆత్మను దేవుడు మన హృదయములలోనికి పంపెను. తన కుమారుని ఆత్మను, ఎవరి కుమారుడు? పరలోక తండ్రికి కుమారుడైనటువంటి యేసయ్య ఆత్మ, అంటే పరిశుద్ధాత్మ దేవునిని మనకు దేవుడు మనకు అనుగ్రహించాడు. కాబట్టి ఆ ఆత్మ ఎలా ప్రార్థన చేస్తున్నాడంట? కుమారుడు తండ్రి దగ్గర ప్రార్థన చేస్తే ఎలా చేస్తాడు? డాడీ అనో తండ్రి నాయన అని అని మొరపెడతాడు. అదేవిధంగా ఆ కుమారుని ఆత్మనే దేవుడు మనలోనికి పంపించాడు. కాబట్టి మనం ఎలా ప్రార్థన చేస్తున్నామో ఆ ఆత్మను పంపించాడు. కాబట్టి మనం చేసే ప్రార్థనలో దేవుడు మన హృదయములలోనికి పంపెను. ఆ ఆత్మని, కుమారుని ఆత్మను దేవుడు మన హృదయములలోనికి పంపెను. కాబట్టి నీవిక దాసుడవు కావు. అంటే మనం ప్రార్థన చేసేటప్పుడు ఏం గ్రహించాలి? నేను భక్తున్నో లేక విశ్వాసినో లేక ఎప్పటి నుంచో ఉన్నాను, ఆయన దేవాది దేవుడు కదా, ఆయన సన్నిధిలో అట్లా చేయొద్దు ఇట్లా చేయొద్దు అని అన్న రూల్స్ దేవుడు ఎక్కడ తీసేశాడండి? మనకు చదవబడిన ఈ వాక్యములో మనం ఎలా అయిపోయామంట? నాయనా తండ్రి అని మొరపెట్టగలిగిన ఆ కుమారుని ఆత్మను దేవుడు మనలోనికి పంపించాడు. పంపించగానే మనమేమైపోయాము? మనము కూడా మన పరలోక తండ్రి దగ్గర ప్రార్థన చేసే క్షణములో మనం ఏమై ఉన్నాము? దేవుడి దగ్గర ఇక మీదట నీవు దాసుడవు కావు, నీవు దాసుడవు కావు అని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి నీవిక దాసుడవు కావు, కుమారుడవే. కుమారుడివైతే ఏమై ఉన్నావు? దేవుని ద్వారా నీవు వారసుడవై ఉన్నావు, వారసురాలివై ఉన్నావు. ఎందుకు? దేవుడు తన కుమారుని ఆత్మను మనలోనికి పంపించాడు. ఆ పంపబడిన ఆత్మ ద్వారా మనము పరలోక తండ్రి దగ్గర ఎలా ప్రార్థన చేస్తున్నాము?
అదే దేవుడు రోమాపత్రికలో కూడా ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో ఇరవై ఆరో వచనములో అని అంటాడు కదండి. కాబట్టి అదే ఆత్మ ఇంకొక పని కూడా చేస్తున్నాడు. ఏం చేస్తున్నాడంటే ఆ కుమారుని ఆత్మనే దేవుడు మన హృదయంలోనికి కూడా పంపించాడు. కాబట్టి మనం ప్రార్థన చేసేటప్పుడు దేవుడా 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 ఇది ఇవ్వు అది ఇవ్వు అని కాదండి. నువ్వు ఇంకా నిన్ను ఒక స్టెప్ ముందుకు నడిపిస్తున్నాడు, ఇంకొక అడుగు నిన్ను దేవునిలోనికి నడిపిస్తున్నాడు. ఎలా ప్రార్థన చేయాలంట? దేవుని ఆత్మ నీలో ఉంది కాబట్టి, అంటే నీ ప్రియ పరలోకపు తండ్రి అయిన యేసయ్య ఆత్మ నీలో ఉంది కాబట్టి నువ్వు ప్రార్థన చేసేటప్పుడు ఆ కుమారుడు ఏదైతే పరలోక తండ్రి దగ్గర అడిగి పొందుకున్నాడో ఆ ఆత్మతోనే నువ్వు ప్రార్థన చేస్తే నువ్వేమైపోయి ఉన్నావు? నువ్వు దాసుడవు కావు ఇక మీదట. ఎందుకు? నువ్వైతే కాబట్టి నీవిక దాసుడవు కావు, కుమారుడవే. కుమారుడివైతే ఏం చేయాలి? దేవుని ద్వారా వారసుడు అని గ్రహించాలి. కాబట్టి నువ్వు ప్రార్థన చేసేటప్పుడు ఎలా చేయాలి? ప్రభా నేను నీ కుమార్తెనయ్యా, నేను నీ కుమారుడను ప్రభా, నేను కుమార్తెనైతే నీ వారసురాలిని ప్రభా, నేను నీ కుమారుడనైతే నీ వారసుని ప్రభా. అంటే ఒక దేవుని దగ్గర, పరలోక తండ్రి దగ్గర మనకు ఒక దగ్గర సంబంధం ఏర్పడుతుందండి. ఆ సంబంధం నీకుందని చెప్పడానికి దేవుడు నిన్ను బలపరుస్తూ చెప్తున్నటువంటి మాట ఏదై ఉందనంటే, ఆయన చెప్తుండేది, నాయనా తండ్రి అని మొరపెట్టు, తన కుమారుని ఆత్మను దేవుడు నీ హృదయంలోనికి పంపెను కాబట్టి నీవిక దాసుడవు కావు, నీవిక దాసుడవు కావు. అయ్యా నీ చిత్తమైతే నాకు ఇవ్వు ప్రభా, అయ్యా నేను ధూళినయ్యా, నేను మట్టినయ్యా, నేను పురుగునయ్యా, నేను కుక్కనయ్యా, నేను గాడిదనయ్యా, ఇవి కాదండి, ఇవి కాదండి. అంటే నిన్ను నువ్వు తక్కువ చేసుకుంటూ ఆ పరలోక తండ్రిని కూడా తక్కువ చేస్తున్నావు. ఎందుకంటే నీలో ఉన్నది ఆ పరలోక తండ్రి ఆయన కుమారుడైన యేసుక్రీస్తు ఆత్మను నీకు ఇచ్చాడు కాబట్టి నువ్వేం చేస్తున్నావు? తగ్గించుకోవడం ద్వారా నీ తండ్రిని కూడా ఆటోమేటిక్గా నువ్వు తగ్గించేస్తున్నావు. దేవుడు ఈరోజు నీకేం చెప్తున్నాడు ఆయన? నువ్వు ప్రార్థన చేసి నువ్వు జవాబును పొందుకోవాలంటే నాయన తండ్రి అని మొరపెట్టే నా కుమారుడిని ఆత్మను నీ హృదయంలోనికి పంపించాను నానా. ఆ పంపించిన హృదయముతో నువ్వు ప్రార్థన చేస్తుంటే నువ్వు ఇక మీదట దాసుడవు కావు, దాసురాలివి కావు. ఏమై ఉన్నావు? వారసుడివి, వారసురాలివి అయి ఉన్నావు. అట్టి వారసత్వముతో నువ్వు ప్రార్థన చేస్తే నువ్వు బానిసవు కావు, వారసుడవే అని దేవుడు ఎవరి ద్వారా? దేవుని ద్వారా నువ్వు వారసుడైపోయే ఒక చిన్న లింక్ దేవుడు రోజు మనకిచ్చాడండి. ఇంతవరకు తెలిసి ఉండొచ్చు ఇది మనకు, మన దైవజనుల ద్వారా చర్చికి వెళ్ళినప్పుడు మనకు బోధించి ఉంటారు, విని ఉంటాము. ఏదో ఒక స్థితిలో మనం మర్చిపోయి కూడా ఉంటామేమో, మళ్ళీ ఒకసారి దేవుడు వచ్చి మనకు గుర్తు చేస్తున్నాడు. కాబట్టి ఈరోజు నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటిది? దేవుడు తన కుమారుని ఆత్మను నీలోనికి పంపించేశాడండి. దేవుడు ఆత్మ నీలోనికి వచ్చేసిన తర్వాత నువ్వు ప్రార్థన చేసేటప్పుడు యేసయ్య లాగే ప్రార్థన చేయాలి. యేసయ్య ఆత్మ నీలో ఉండి ప్రార్థన చేస్తున్నప్పుడు యేసయ్య తన తండ్రి దగ్గర అడుగుతాడు. మన పిల్లలు మన దగ్గరకు వచ్చి ఏదైనా కావాలి అని అంటే తండ్రిని ఎలా అడుగుతారండి? మోకరించి బానిసల్లాగా కాళ్ళ ముందు కూర్చొని నీ కాళ్ళు పట్టుకుంటాను, నీ వేళ్ళు పట్టుకుంటాను, ప్లీజ్ డాడీ నాకు ఒకటి ఇవ్వవా, దేవా నాకు ఒకటి ఇయ్యవా అని బ్రతిమలాడతారండి. హక్కుతో అడుగుతారు కదా, అధికారముతో అడుగుతారు కదా, డాడీ నాకు ఇవ్వాల్సిందే, నువ్వు నాకు ఇచ్చి ఇవ్వాల్సిందే, నువ్వేం చేస్తావో నాకైతే తెలియదు అని అడిగినప్పుడు ఈ లోక తండ్రి అయినా రొట్టెను అడిగితే రాతినిచ్చినా, చేపను అడిగితే పామునిచ్చినా, కానీ వాళ్ళే ఇవ్వనప్పుడు పరలోక తండ్రినైనా నేనెలా ఇస్తానని దేవుడు మనకే ప్రశ్న వేస్తున్నాడు కదండి. వాక్యం తెలిసిన ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు నువ్వు ఎలా అడుగుతున్నావు దేవుని దగ్గర? నువ్వు ప్రార్థన చేసేటప్పుడు ఒక్కటి గమనించు, నువ్వు దేవునికి వారసురాలవై ఉన్నావు, నువ్వు దేవుడికి వారసుడివై ఉన్నావు. ఈ క్షణంలో నువ్వు అడిగేది ఎలా అడగగలవు? దేవుని ఆత్మ ద్వారా నువ్వు అడుగుతున్నావు కాబట్టి ఆ ఆత్మ ద్వారా నువ్వు అడుగుతున్న ప్రతి ప్రార్థన తన కుమారుడో తన కుమార్తెనో ఆయన దగ్గర ప్రార్థన చేస్తున్నప్పుడు ఖచ్చితముగా ఆ పరలోక తండ్రి జవాబిస్తాడండి, జవాబిస్తాడు. మనమే మన పిల్లలకు శ్రేష్టమైనది ఇవ్వాలని ఆలోచించేటప్పుడు ఆయన పిల్లలమైన మనకు మన దేవుడు ఇంకెలాంటివి ఇస్తాడండి, ఇంకెలాంటివి ఇస్తాడండి. అందుకే యెహోవా యందు భయభక్తులు కలిగిన వారి ఎడల ఆయన దాచి ఉంచిన మేలులు ఎంతో గొప్పవి అని దేవుడు కీర్తనాకారుడు మనతో మాట్లాడుతూ చెప్తున్న మాటలు ఎన్నోసార్లు వింటాం కదా మనము. అందుకే దేవుడు అంటున్నాడు, ఈరోజు నువ్వు ప్రార్థన చేయాలంటే ఎలా? నువ్వు ఒక వారసురాలిగా, ఒక వారసుడిగా ప్రార్థన చేయి. అందుకు నీకు ఏం వారసత్వంలోనికి నువ్వు ఎలా నడిపించబడ్డావో దేవుడు తన కుమారుడైన యేసుప్రభు ఆత్మను నీకు ఇచ్చి ఉన్నాడు. కాబట్టి ఇది మొదలుకొని నువ్వు దాసుడువు కావు, దాసురాలివి కావు. కాబట్టి నువ్వేమై ఉన్నావు గ్రహిస్తే వారసుడవు, వారసురాలివై ఉన్నావు. ఆ వారసత్వముతో నిలిచి నువ్వు ప్రార్థన చేస్తే ఈరోజు దేవుడు ఏమంటున్నాడు? భూమి నాది, అందులోని సమస్తము నాదని చెప్పిన పరలోక తండ్రి నువ్వు అడిగినవన్నీ నీకు ఇవ్వడానికి ఆయన సిద్ధముగా ఉండి ఈరోజు నీ ప్రార్థన విధానాన్ని మార్చడానికి నీతో మాట్లాడుతున్నాడు. ఇటు కృపతో మనం ఆదరించబడి ఆ పరలోక తండ్రిని ఘనపరదుముగాక. ఈ వాక్యము మన జీవితాలలో నెరవేర్చబడునుగాక. Amen, amen, amen.